Telangana రాష్ట్ర అవతరణ దశాబ్ది ఉత్సవాల్లో భాగంగా సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గం రామచంద్రపురంలో ఏర్పాటు చేసిన మంచినీళ్ల పండుగ కార్యక్రమంలో పటాన్చెరు శాసనసభ్యులు గూడెం మహిపాల్ రెడ్డి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో కార్పొరేటర్లు, మున్సిపల్ చైర్మన్, జెడ్పీటీసీ, ఎంపీపీ, మాజీ కార్పొరేటర్, జలమండలి అధికారులు మరియు స్థానిక ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
దశాబ్ది ఉత్సవాలలో భాగంగా మన హెచ్ఎండిఏకి సంబంధించిన
వేలుమూరు సెక్షన్ రమేష్ గారు, అలాగే లక్ష్మీపతి గారు.
అవసరం ఉన్నాయి అని ఆలోచనతో పకడ్బందీగా ఇక్కడ అధికార యంత్రాంగం, ఇక్కడ ప్రజాప్రతినిధులు, ప్రజల సహకారాన్ని తీసుకొని 24 గంటల క్వాలిటీ కరెంట్ ఇస్తున్న ఏకైక రాష్ట్రం తెలంగాణ రాష్ట్రం. ఈరోజు పరిశ్రమలకు కానీ, గృహాలకు కానీ, వ్యవసాయానికి కానీ ఈరోజు 24 గంటల కరెంట్, క్వాలిటీ కరెంట్ ఇస్తా ఉన్నారు. కాళేశ్వరంలో వాటర్ ఫిల్టర్ చేసి మనకి ఇలా డ్రింకింగ్ వాటర్ మన ఇంటికి నల్లా వస్తూ ఉంది. ఎక్కడికక్కడ రిజర్వాయర్ కట్టడం జరిగింది. ఇక్కడ బొల్లారం, అమీన్పూర్, పటాన్చెరు, రామచంద్రరావు మన ప్రాంతం సంగతి చెప్తా ఉన్నా. ఎక్కడ బోరేసినా పొల్యూషన్ వాటర్, అక్కడ బోరేస్తే నీళ్ళు పడవు, బావిలో నీళ్ళు ఉండవు, రకరకాల ఇబ్బందులు. మన ప్రాంతంలో వాటర్ లేక, కరెంటు లేక మన ప్రాంతం అంతా పటాన్చెరు ఇండస్ట్రీ వచ్చిన తర్వాత చాలా సంతోషపడ్డాం. ఇండస్ట్రీ వచ్చిన తర్వాత పొల్యూషన్ ఏర్పడి మన ప్రాంతం అంతా ఓ 20-30 సంవత్సరాల వెనుక అడుగులు వేసినాం మనం. 2014 తెలంగాణ సాధించిన తర్వాత ఈరోజు పటాన్చెరు నియోజకవర్గము హైదరాబాద్ ధీటుగా డెవలప్ అవుతా ఉన్నది. ఈరోజు గ్రేటెడ్ కమ్యూనిటీస్ వస్తూ ఉన్నాయి, ఇండివిజువల్ విల్లాస్ వస్తూ ఉన్నాయి, అపార్ట్మెంట్ కల్చర్ వస్తూ ఉంది. మన ప్రాంతంలో ఉండేవారు ఎవరు ఉండేవారు? అప్పుడు కార్మికులు, లేబర్ పనిచేసే వారు మాత్రమే, ఇక్కడ లోకల్ ఉండేవారు మాత్రమే ఉండేవాళ్ళు తప్పని పరిస్థితులలో. ఇప్పుడు మన ప్రాంతంలో డాక్టర్లు, ఇంజనీర్లు, సైంటిస్టులు, మేధావులంతా మన ప్రాంతంలోకి వస్తూ ఉన్నారు. వాళ్ళ మేధావులు ఇలా ఈరోజు తెల్లాపూర్ ఉస్మాన్ నగర్కి వెళ్ళి ఇక్కడ పటేల్ కూడా కిషారెడ్డిపేట, ఇక్కడ సంగారెడ్డి వరకు విపరీతమైనటువంటి డెవలప్ పేరుతో కాలనీలు ఏర్పడతా ఉన్నాయి. దానికి కారణం తెలంగాణ ప్రభుత్వం. కరెంటు ఈరోజు మంచినీళ్ళు మనకు అనుకూలంగా అందించడం జరుగుతూ ఉన్నది. మీరందరూ ఆలోచన చేయాలి. తెలంగాణ వస్తే ఏమొస్తుందంటే ఒక ముసలాకు 2000 పింఛను వస్తూ ఉంది, ఒక వికలాంగుడికి 4000 పింఛను వస్తూ ఉంది, ఒక రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు నామినీ పేరు మీద అకౌంట్లో పడతా ఉన్నాయి. ఒక బీద గర్భిణీ ప్రభుత్వ ఆసుపత్రిలో.